ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆశల నిరసన, ఎగ్జామ్ నిర్వహణపై ఆందోళన, 18,000 వేతనం ఇవ్వాలని డిమాండ్ అంట ఆశా వర్కర్లకు సంబంధించి. ఓకే, వీళ్ళు ఏంది అంటే చాలా ఘోరమైన పరిస్థితి. పెండింగ్లో ఉన్న 4,000 వేతనాన్ని విడుదల చేసి ఆదుకోవాలంటూ ధర్నా చేస్తున్నారు. పూర్తి స్థాయిలో రచ్చ రచ్చ అవుతుంది. రోజో ధర్నాతోని తెలంగాణ అప్పుడే అట్టుడికిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఇదే పంచాయతీ. వాళ్ళు పక్కన నిరుద్యోగులకు సంబంధించి లైబ్రరీలలో సౌకర్యాలు కల్పించమని, ఈ ఆశా వర్కర్లకు సంబంధించి ఏమో రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఏంటంటే ఎగ్జామ్స్ పెట్టి నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి, విరమించుకోవాలంటూ వీళ్ళు లొల్లి పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్లకు దాదాపుగా కనీస వేతనం 18,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇంకో పంచాయతీ అయితే ఇటు ఇంకో పంచాయతీ. అర్ధరాత్రి గుడిసెవాసులపై జులుం, అబ్దుల్లాపూర్ మెట్టు భూదాన్ భూములలో టెన్షన్ టెన్షన్. గుడిసెలు తొలగించేందుకు పోలీసులు రెవెన్యూ యత్నం, సిపిఐ ఆధ్వర్యంలో గుడిసెవాసుల ఆందోళన అంటూ కూడా చూడొచ్చు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు భూదాన్ భూములలో గుడిసెల తొలగింపునకు అధికారులు యత్నిస్తున్నారన్న వార్తలు గుప్పుమంటున్నాయి. వామపక్ష పార్టీలలో ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు రావి నారాయణ రెడ్డి పేరిట భూదానికి సంబంధించిన పంచాయతీ అయితే కొనసాగుతుంది. మొత్తానికి పూర్తి స్థాయిలో సిపిఐకి సంబంధించి ఆందోళన అయితే వ్యక్తం చేసింది. వాళ్ళకి సంబంధించి భరోసా ఉండే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక భూముల రేట్లు ఎట్లా పెరిగినా మీ అందరికీ కూడా తెలుసు. ఇక భూముల రేట్లు పెరిగిన తర్వాత ఎట్లుంటుంది?